శ్రీధర్ రెడ్డి గారు బాగుంటాడు ఆయన వస్తాడో రాడో శ్రీధర్ రెడ్డి అన్న నాలుగు రోజులకు పది వారానికి ఒక తూరం వచ్చి పోతా పెనవర్తకి ఈయన రాడు శ్రీధర్ గారిని మేము వేసేది కూడా ఈ సంవత్సరం అంతే
ఉమ్. ఉమ్. అంతేనా
అభివృద్ధి kotamreddysridharreddy గారు ఎమ్మెల్యే గెలిచినప్పుడు మాత్రం సైడ్ కాళ్ళు బాగా చేయించాడు.
ఆ.
స్ట్రీట్ లైట్స్ కానీ స్కూల్ విషయంలో సరస్వతి విగ్రహం కానీ స్కూల్ మరామతులు చేయించారు బాగా.
ఆ. కూలి ఆ, చేయించారు. కూలి
శ్రీధర్ అన్న గారికి మా మద్దతు అయితే ఉంటది. ఎందుకంటే గతంలో చాలా మంచి పనులు చేస్తున్నారు.
చేసింది.
ఫ్యూచర్ లో కూడా మంచి పనులు చేస్తారని మాకు నమ్మకం ఉంది.
మీకు నమ్మకం ఉంది.
ఇప్పుడు మనం ఫలానా అవసరం అంటే ఒక నాయకుడిని పెట్టుకొని పోకుండా మనం ఇండివిజువల్ గా వెళ్ళినా కానీ మనకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మనకి ఇచ్చి నువ్వు అలా రెడ్డిని తీసుకురాపో ఇలా ఇతను తీసుకురాపో అనకుండా డైరెక్ట్ గా మనం పోయి డైరెక్ట్ కూర్చొని మాట్లాడే అంత అధికారం మనకుందంటే మన గిరిధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న వాళ్ళిద్దరి దగ్గరే.
ఉమ్. ఉమ్. ఆ. వాళ్ళకే చెప్తారు.
ఖచ్చితంగా శ్రీధరన్నే నెల్లూరు రూరల్లో గెలుస్తాడు.
ఆ. ఉమ్. కలుస్తాడు.
ఉమ్.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారు చేసిన పనులు ఇంకా ఎవరు చేయలే.
ఉమ్. ఉమ్.
నా నమస్తే మీ పేరన్నా?
నా పేరు యోహాను.
యోహాన్ గారు బాగున్నారా?
ఉమ్, బాగుంది ఆ, బాగా జరిగింది.
క్రిస్మస్ బాగా జరుపుకున్నారు ఈ మధ్య? నూతన సంవత్సరం బాగా జరిగిందా?
ఆ,
అన్నా ఇక్కడ ఈ ప్రాంతంలో డ్రైన్లు లేవు చీకటి టీవీలు లైట్లు గందరగోళంగా ఇబ్బందిగా ఉందని చెప్పి అందరూ అంటున్నారు నిజమేనా?
ఏం చేయమంటారండి ప్రభుత్వం అట్లున్నది.
ఉమ్.
ప్రభుత్వం పంచాయతీ వచ్చి ఒక చూసినాడు ఒక్కడు కాదు ఇప్పుడు సౌటు కాలం తవ్వుండాడు సౌటు కాలంలో గడ్డి అట్నే మలిచిపోయింది దాని మళ్ళీ ఈగులు లోపల పోయి నీళ్లు పోయేదానికి లేదు దాన్ని ప్రసరించి అసలు వచ్చే అసలు రాకుండా ముగుసుకున్నాడు లైట్ లేవు చీకట్లో రేతులు పొగులు పాములు ఉన్నా తేళ్ళు ఉన్నా పుట్టినా వాడు కూడా ఎవడు అడిగేవాడు లేడు అట్లాంటి పరిస్థితులు ఉండదు ఈ ప్రభుత్వం ఒకప్పుడు ఎప్పుడు బాగుండి ఆ తొలిమలి ఉండి ఉంటుంది అంతేగాని యువతలు పోయినాక ఇంక నా పద్ధతే లేదు.
మరి సర్పంచ్కి చెప్ ఉమ్. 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 ఒకప్పుడు బాగుండిందండి ఉమ్. రోజు రోజుకి ఇబ్బందిగానే ఉంది అంటున్నారు సర్పంచ్ గారు కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు అంటున్నారు అన్న ఇక తొందరలో ఎలక్షన్ రాబోతుంది.
ఆ ఇబ్బందిగానే ఉంది ఎవరు లేదు ఆ,
ఇక్కడ నుంచి శ్రీధర్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇద్దరు పోటీ చేయబోతున్నారు.
ఆ, వాళ్ళిద్దరు ఉం, ఆ.
ఉమ్, చేయబోతున్నారు శ్రీధర్ రెడ్డి గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో పోల్చుకుంటే వీళ్ళిద్దరిలో ఎవరు ప్రజలకు దగ్గరగా ఉంటారు
సీతారెడ్డి బాగుంటాడు ఉమ్, సీతారెడ్డి గారు బాగుంటాడు ఆయన వస్తాడో రాడో సీతారెడ్డి అన్న నాలుగు రోజులకు పది వారానికి ఒక తూరం వచ్చి పోతా పెనవర్తకి.
బాగుంటారా శ్రీధర్ రెడ్డి గారు ఉమ్.
ఈయన రాడు ఆ రాడు ఆయన ఎప్పుడో మీటింగ్ ఉంటే ఆ మీటింగ్ కోసం వస్తాడు వీళ్ళకి
ఉమ్. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉమ్. ఉమ్. సొంత డబ్బులు ఖర్చు పెట్టి శ్రీధర్ రెడ్డి గారు దేవాలయాలు కూడా కట్టించారు అంటారు నిజమేనా
ఆ క- దేవాలయం కట్టించాడు కొన్ని పల్లి పల్లిని ఒక పని చెప్పి పని చేపించాడు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ పోలడం భారీ గౌడు గారు కట్టించాడు ఇక్కడ పెనుబర్తిలో ముత్యాలమ్మ దేవలానికి చేసిండాడు ఆయన ఆయన ఏం చేయలే ఆయన ఎవరికన్నా ఆ పంచాయతీ వాళ్ళకి ఇస్తున్నాడా కానీ ఇక్కడ కూడా ఎవరికి పని చేయలే ఆహా
ఉమ్. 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 ప్రజల్ని పట్టించుకోవట్లేదు మరి రానున్న ఎన్నికల్లో మీరు కూడా సేదరెడ్డి గారిని గెలిపిస్తారా
చేద గారిని మేము వేసేది కూడా ఈ సంవత్సరం అంతే అంటే నేను కూడా చేదరెడ్డి మేము ఉన్నాం కొ- సగం మంది ఉన్నాం ఏంది ఆ పార్టీలు చేదరెడ్డి పార్టీలో సగం మంది ఉన్నాం ఈ డబ్బులు ఇచ్చింది వాళ్ళు చేదరెడ్డి ఆయన కేపించిన రోడ్డు ఎక్కడోళ్ళు మా వాళ్ళు
అంతేనా మొత్తం హరిజన వాళ్ళ ప్రజలందరూ ఉమ్. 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 ఓకే. ఇప్పుడు ఈ మన హరిజనవాడ మద్దతు అంతా కూడా సేదరెడ్డి గారికి ఉంటది
చేదరెడ్డికి స- సగాటి సగం రెండు బాళ్ళు ఉంటది ఈ పాత్రలో ఊళ్ళో కూడా మారిందిలే మారింది
ఊర్లో ఉమ్. మారింది సో మొత్తానికి సేదరెడ్డి గారికే విజయం అవకా విజయం సాధించే అవకాశం ఉందంట మీ మద్దతు మాత్రం సేదరెడ్డి గారికి అంతేనా అన్న మీ మద్దతు
ఉమ్, ఆ, ఆ, అంతే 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 చేదరెడ్డి గారికి అంతే. ఆయన కూడా ఆయన
అంతే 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 అంతే
అంతే అంటే సేదర్ సేదరెడ్డి గారికి అవునా ఎందుకని సేదరెడ్డి గారు అంటే మీకు అంత ఇష్టం
మాకు చేస్తాడు పనులైనా మాకు పోలేరమ్మ గుడికి
అంతేనండి ఇప్పుడు నువ్వు వచ్చినవయ్యా
ఉం.
పారి వాళ్ళు ఏదో అన్నాం కట్టించాడు
కట్టించాడు.
ఉం.
మాకు అంతకంటే ఏం కావాలా
ఉం.
అంతే ఆయన చేస్తాం
పసిబిడ్డ కాడ నుంచి పెద్దోళ్ళ దాకా అందరితో మాట కలిపి మాట్లాడతారంటున్నారు నిజమేనా ఉం.
చెప్తాడు పద్ధతి పద్ధతిగా మాట్లాడతాడు అడిగితే అట్నే లే, రేపైనా చేస్తాను ఎల్లుండైనా చేస్తాను తప్పు చేస్తాడు.
చేస్తారు అందుకే సేదరెడ్డి గారు మీరు గెలిపిస్తారు థ్యాంక్ యూ మీ పేరు విజయ్ కుమార్ గారు బాగున్నారా ఎలా ఉందన్న ఇక్కడ అభివృద్ధి బాగా జరుగుతున్నాయి అభివృద్ధి పనులు
నా నా పేరు విజయ్ కుమార్ బాగున్నాం ఏం జర ఏం జరగడం అసలు చోటికాళ్ళన్నీ అట్టే ఉండే ఏం అసలు మనల్ని పొడుచుకునేవాడే లేడు
ఉం. లేరు ఈ మధ్య తుఫాన్ వచ్చింది విజయ్ కుమార్ అన్న ఏం సాయం చేసి సాయం అందిందా ఉం.
ఐదు పైసలు ఇలా
ఉం.
ఈ ఆ లైట్లు చూస్తే అట్టే ఉన్నాయి ఎక్కువ లైట్ ఏం వేయడం లే చేయడం లే చోటికాళ్ళు అట్టే ఉన్నాయి అంతే నువ్వు పొద్దుపోయిన తర్వాత చూడు చేడు కొంపలు ఉన్నట్టే ఉంటాయి కానీ ఏం
ఉం. అది అనాథగా వదిలేసి మిమ్మల్ని అంతే ఆ. ఆ. సర్పంచ్ గారికి చెప్పారా మరి ఈ విషయాన్ని ఉం.
చూస్తే పోతాడు ఆయన ఆగను కూడా ఆగడు ఆహా సప్పు వెళ్ళిపోతా ఉంటాడు అంతే అర్జున్ వాడది అర్జున్ వాడే ఆ ఉండే పైనే ఉన్నాయి ఇంకా ఇక్కడ నుంచి ఓడి దాకా ఉన్నాయి హై స్కూల్ దాకా ఉన్నాయి
ఉం. ఉం. ఈ కాలనీ పేరు ఏందన్నా ఇది హరిజనవాడ సుమారు రెండు వందలు ఇల్లు ఉంటాయన్న ఇక్కడ అవునా ఆహా. ఆహా. మొత్తానికి పెనుబర్తిలో ఎక్కువగా ఉండేవాళ్ళు ఉండేది హరిజనవాడే అవునన్నా సరే మరి రానున్న ఎన్నికల్లో ఈ హరిజనవాడ ప్రజల మద్దతు ఎవరికి ఉంటుంది సేదరెడ్డికి ఉంటుందా ఆదాల ప్రభాకర్ సేదరెడ్డి
అర్జున్ వాడే ఉమ్. చేదరెడ్డికే ఉంటది అది ఇంకా ఈ వాళ్ళు ఆవాటం చేస్తుంటే ఇంకేముంటది వాళ్ళకి ఆధార్ ప్రాపర్టీకి ఏముంటది
ఉం. అదే నేను పనులు అడిగిన డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి ప్రజలకి సాయం చేయలేదు కాబట్టి నేను బయటకు వచ్చాను అని సేదరెడ్డి గారు అంటారు నిజమేనా అది సేదరెడ్డి గారి వాదంతో మీరు కూడా ఏకీభవిస్తారా మరి మీ మద్దతు కూడా సేదరెడ్డి గారికి ఉంటుందా మామూలుగా హరిజన వాళ్ళ ప్రజల మద్దతు ఎవరికి ఎక్కువ ఉండే అవకాశం ఉంది సేదరెడ్డి గారికి అలాగే పెనుబర్తి గ్రామంలో
అంతే ఆ, నువ్వు నిజమే. ఆ, ఇస్తున్నాం ఉంటది చేదరెడ్డికే ఉంటది గ్రామం అంటే ఆ- అటు ఇటు ఉంటది ఊళ్ళో
ఉం. ఈ పల్లిపాలెంలో మాత్రం సేదరెడ్డి గారి మీద చెప్తున్నారు సో మొత్తానికి ఇటు పల్లిపాలెం కావచ్చు ఇటు హరిజనవాడ కావచ్చు పూర్తిగా సేదరెడ్డి గారికి మద్దతు ఉంటుందంట గ్రామంలో అటు ఇటు ఉంటుంది ఓవరాల్ గా పెనుబర్తి పంచాయతీలో చూస్తే సేదరెడ్డి గారికి మద్దతు ఉంటుంది అంటే ప్రజలు మార్పు కోరుకుంటారు టీడీపీ కావాలి thank you sir Vijay Kumar.
ఆ, సేదరెడ్డి ఆ, ఉంటది అటు ఇటు ఉంటుంది సేదరెడ్డి గారికి ఉంటుంది అవును. అవును correct thank you.
నమస్తే అన్న మీ పేరన్నా ప్రశాంత్ ఇక్కడ మాద్రాసుగూడి గ్రామంలో మీకు ఈ గ్రామంలో అభివృద్ధి పనులు ఎవరు చేస్తుంటారు ఎవరు హయాంలో చేస్తారు?
నమస్తే అన్న ప్రశాంత్ అన్న అభివృద్ధి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచినప్పుడు మాత్రం సైడ్ కాళ్ళు బాగా చేయించాడు.
ఆ.
స్ట్రీట్ లైట్స్ కానీ స్కూల్ విషయంలో సరస్వతి విగ్రహ విగ్రహం కానీ స్కూల్ మరామతులు చేయించారు బాగా కోటంరెడ్డి గారు ఉన్నప్పుడే.
ఆ. కూలి ఆ, చేయించారు కూలి ఆ, ఆ. ఆ.
ఆయన ఈ మధ్య కాలంలో ఇటీవల వైఎస్ఆర్సీపీ నుంచి ఇలా తప్పుకుపోవడంతో టీడీపీలోకి వెళ్ళిపోయారు.
ఉమ్, టీడీపీలోకి వచ్చినారు మనకి ఉమ్. ఈ వైఎస్ఆర్ పార్టీలో ఆయన అభివృద్ధి పనులు అని చెప్తూ ఏం చేయట్లేదు అని చెప్పి వాళ్ళ యొక్క ఆలోచన నచ్చక బయటకు వచ్చాడు
ఉం. లేదన్న ఆయన అభివృద్ధి పనులు ఏమో చేస్తున్నారు.
ఆ.
అదేంటంటే అది ప్రభుత్వానికి సంబంధం లేకుండా ప్రజలకు చేయాలన్న ఆ, ఒక ఒక ఆ, ఒక ఉద్యమంతో ఆయ- ఒకళ్ళ ప్రభుత్వం నుంచి ఆ ఫండ్స్ రావడం లేట్ అయినా కూడా ఆయన సొంత డబ్బులు ఇచ్చి చేస్తున్నాడు.
ఉమ్. వాళ్ళు ఇంకా ఎక్కువ చేయాలని ఒక
సో దాంతో ఏమవుతుందంటే ప్రభుత్వానికన్నా ఈయనకి మంచి పేరు వచ్చేస్తుంది.
చేస్తున్నారు ఉమ్. అవునవును ఆ, ఆ.
సో దానివల్ల ఏంటంటే ప్రభుత్వం కొంచెం ఈయన్ని కావాలని అలా చేశారని అందరూ అనుకుంటా ఉన్నారు.
ఉమ్. ఆ. సరే ఇప్పుడు టీడీపీ తరఫున సీతారాణి గారు పోటీ చేస్తారు మరి మీ మద్దతు సీతారాణి గారు ఉంటుంది
ఉమ్. శ్రీధర్ అన్న గారికి మా మద్దతు అయితే ఉంటది. ఎందుకంటే గతంలో చాలా మంచి పనులు చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఫ్యూచర్ లో కూడా మంచి పనులు చేస్తారని మాకు నమ్మకం ఉంది.
మీకు నమ్మకం ఉంది ఎప్పుడైనా మీరు ఆఫీస్ దగ్గరికి వెళ్తే స్పందన ఎలా ఉంటుంది
ఖచ్చితంగా వాళ్ళ బ్రదర్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కానీ చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు.
ఉమ్. ఆ.
ఆ, టీ కాఫీలు కూల్ డ్రింక్స్ వాటర్ బాటిల్స్ అన్ని ఇస్తాడు.
ఆ.
ఎట్లా ఉంది మన ఊరు పరిస్థితి, ఇంత ముందు అట్లాగా ఉంది అని రెండు మూడు సార్లు ఊరికి కూడా వచ్చాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
గిరన్న కానీ శ్రీధర్ అన్న కానీ వచ్చారు.
ఆ. ఆ.
వచ్చినప్పుడు మా ఇంటి వైపు రావడం కానీ సొంత తమ్ముళ్ళలాగా చూస్తాడు.
ఆ. పలకరించడం వల్ల బాగా ఆప్యాయతగా మాట్లాడటం కానీ
బాగా ఆ, ఒక ఎమ్మెల్యే అన్న ఏం లేదు, ఒక బ్రదర్ లాగా చూస్తా ఉంటాడు.
ఆయన ఉండే హోదా బట్టి కాకుండా మీలో కలిసిపోతాడు అందరిలో కలిసిపోయి ఆప్యాయతగా ఉంటాడు ఇప్పుడు ఆయన టీడీపీ తరఫున పోటీ చేస్తుంది మీ మద్దతు ఉంటుందా
ఆ కలిసిపోతాడు. అవును. ఆ టీడీపీ తరఫున ఆయన ఆయన టీడీపీ అనే కాదు, ఆయన ఇండివిజువల్ గా పోటీ చేసినా కూడా మా మద్దతు ఆయనే ఉంటది.
ఉమ్. ఆయన ఆయన కూడా.
ఖచ్చితంగా ఆయనే గెలుస్తారు కూడా,
మీ మద్దతు ఖచ్చితంగా సీతారెడ్డి గారికి ఉంటుంది.
ఆయనకే ఉంటది.
నమస్తే అన్న.
నమస్తే సార్.
మీ పేరు?
నా పేరు అఖిల్ కుమార్.
అఖిల్ కుమార్.
ఆ, అఖిల్ కుమార్.
ఈ మాద్రాసుగూడి గ్రామంలో ఎవరు నాయకత్వం అయితే బాగుంటుంది? ఆదాల ప్రభాకర్ రెడ్డి నాయకత్వం అయితే బాగుంటుందా? కోటంరెడ్డి సీతారెడ్డి గారి నాయకత్వం అయితే బాగుంటుందా? ఎవరు మన గ్రామానికి మా అభివృద్ధి పనులు చేశారు చెప్పండి.
శ్రీధర్ రెడ్డి గిరిధర్ రెడ్డి గారు.
సీతారెడ్డి గారు గిరిధర్రెడ్డి గారు గ్రామానికి అభివృద్ధి పనులు చేశారు.
ఉమ్, ఇద్దరు కలిసి అన్నదమ్ము గ్రామానికి అభివృద్ధి పని ఈ సెట్
అభివృద్ధి పనులు అంటే ఏమేమి చేయించారు?
ఇప్పుడు ఇవన్నీ ఈ కాలువలన్నీ పైనే ఉన్నాయి.
ఆ,
ఇవన్నీ లోపల లోడి డ్రైనేజ్ లోపల వేయించారు.
చేయించారు సిసి రోడ్లు వేయించారు.
ఆ రోడ్లు రోడ్లు వేయించారు. తర్వాత ఎల్ఈడి లైట్లు ఆ ప్రతి లైట్లు వేయించారు.
ఎల్ఈడి లైట్ వేయించారు. ఆ.
ప్రతి గుడికి ఆయన పార్టీలో ఉన్నా లేకపోయినా ప్రతి గుడికి ఇప్పుడు మనం ఫలానా అవసరం అంటే ఒక నాయకుడు ఒక నాయకుడిని పెట్టుకొని పోకుండా మనం ఇండివిజువల్ గా వెళ్ళినా కానీ మనకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మనకి ఇచ్చి నువ్వు అలా రెడ్డిని తీసుకురాపో ఇలా ఇతను తీసుకురాపో అనకుండా డైరెక్ట్ గా మనం పోయి డైరెక్ట్ కూర్చొని మాట్లాడే అంత అధికారం మనకుందంటే మన గిరిధర్ రెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న వాళ్ళిద్దరి దగ్గరే.
ఉమ్. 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 ఆ. వాళ్ళకి దగ్గర ఇంకెవరి దగ్గరికి వెళ్తాను
ఇప్పుడు ఇంకెవరి దగ్గరికైనా పోవాలంటే పలానా రెడ్డిని తీసుకురప్పో ఇంకొకరిని తీసుకురప్పో ఇంకొకరిని తీసుకురప్పో ఇవన్నీ వాళ్ళ రికమెండేషన్లు ఇంకా ఇంకా ఉంటాయి కదా అవన్నీ మనం ఉండవు అన్నోళ్ళ దగ్గర డైరెక్ట్ గా పోయామా కూర్చున్నామా మాట్లాడామా రే నీ సమస్య ఇది ఆ, ఇది అవుతుందా అవదా డైరెక్ట్ చెప్పేస్తారు అయిపోద్ది అక్కడికి ఆ అక్కడికక్కడికి పరిష్కారం చేస్తారు అన్నోళ్ళు ఆ
ఆ, వాళ్ళ ద్వారా రికమెండేషన్ అవును ఉండు అన్న వాళ్ళ దగ్గర అంటే ఉమ్, బాగా ఫ్రీగా ఉంటుంది ఉమ్. అయిపోతుంది అక్కడికక్కడికే పరిచయం చేస్తారు ఇంకా మన స్కూల్కి కానీ ఇంకా ఏమేం చేస్తారు
స్కూల్ కి ఏదో అమ్మవారిని తీర్చారు సరస్వతి దేవిని అలాగే గోడల గిళ్ళు కూడా అన్నోళ్ళు కట్టించినట్టే అంటే నాకు కరెక్ట్ గా తెలీదు రీమోడలింగ్ అవి కూడా అన్నోళ్ళు ఉన్నప్పుడే చేశారు.
ఆ, సరస్వతి ఆ, ఆ, రీమోడలింగ్ ఆ, ఉమ్.
ఆ, ఇంకా చాలా ఇంకా చాలా చేస్తున్నారు ఒకటని కాదు ఆ.
ఇంకా ఒకటని కాదు కొద్ది కొద్దిగా మీరు చెప్పే వాటిల్లో
మన మాదరాజుగూడు గ్రామంలో ఉన్న ముక్కాల భాగం పనులన్నీ అన్నోళ్ళే చేశారు ఆ
ఆ, అన్నోళ్ళు చేశారు. మరి రేపు సీతారెడ్డి గారు ఆ లిస్టులో పోటీ చేస్తారు టీడీపీ తరఫున ఆ, ఇప్పుడు మీ మద్దతు
ఉమ్. ఖచ్చితంగా అన్నోళ్ళకే ఖచ్చితంగా ఇప్పుడు అన్నోళ్ళ తరపున ఒకవేళ ఇప్పుడు నేను మామూలుగా జనసేనలో ఉన్నా నేను మామూలుగా జనసేన కానీ మన నెల్లూరు రూరల్కి వచ్చేటప్పటికి అన్నోళ్ళు ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకే నా మద్దతు ఉమ్.
అన్నోళ్ళకి ఉంటుంది ఆ, ఆ, అవునవునా ఉమ్, ఉమ్, ఆ, ఫుల్ మద్దతు మీరు ఫుల్ మద్దతు ఇస్తారు ఓకే అన్న.
ఉమ్.
మీ పేరునా లేపూరి గణేష్ గారు అలా ఈ మాద్రాస్ గుడి గ్రామంలో అభివృద్ధి పనులు ఎవరు హయాంలో జరిగాయి ఎవరు చేశారు
నా పేరు లేబూరు గణేష్ ఉం. మన కోటంరెడ్డి శ్రీధర్ గారు ఉన్నారు కదా ఆయన మంచి పనులు చేశారు
ఆ, ఆ, అదే కొన్ని చెప్పనన్నా ఏమేం చేశారు రోడ్లు వేయించారు ఆ,
ఆ, రోడ్లు వేపించాడు ఆ, సైడ్ కాలువలు కట్టించారు.
ఆ,
గుళ్ళకి డబ్బులు ఇచ్చారు ఆ విరాళం ఇచ్చారు ప్రతి ఊర్లో ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళకి విరాళాలు ఇచ్చారు సిమెంట్ రోడ్లు ఎక్కడ ఉన్నా ఏ గు- ప్రతి గొంతులో వేశారు.
ఉమ్. గుళ్ళకి విరాళం ఉమ్, ఎన్ని ఆ, ఆ, ఆ,
ఆ సైడ్ కాళ్ళు ఏ గొంతులో ఉన్నాయో ప్రతి గొంతుకి సైడ్ కాళ్ళు వేయించారు.
ఉమ్, ఆ. ఇంకానా ఎల్ఈడి లైట్లు
ఆ లైట్లు ప్రతిసారి పోయినవన్నీ ప్రతిసారి వేస్తున్నారు సర్పంచ్ గారు కూడా వేస్తున్నారు ఆ, ప్రతి పనులు బాగానే జరుగుతున్నాయి ఉమ్.
ఆ, వేస్తున్నారు ఆ. బాగా జరుగుతుంది అలా ఇప్పుడు ఇంతకుముందు వైసీపీలో ఉన్నటువంటి సీతారాయణ గారు ఇప్పుడు టీడీపీలోకి వచ్చినారు మీకు తెలిసిన విషయమే మరి ఇప్పుడు టీడీపీ తరఫున పోటీ చేయబోతున్నారు మీ మద్దతు సీతారాయణ గారికి ఉంటుందా ఆ, ఉమ్.
ఉమ్. ఆ, తెలుసు. ఉమ్. ఉమ్. ఖచ్చితంగా శ్రీధరన్నే నెల్లూరు రోడ్లో గెలుస్తాడు ఉమ్.
గెలుస్తాడు ముమ్మాటికి నూటికి నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ సీతారాయణ గెలవాలని మీ గెలుస్తాడు ఉమ్.
ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు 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 ఖచ్చితంగా
ఇంకెవరైనా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉమ్.
ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే రూరల్ ఇన్ఛార్జ్ ఇచ్చినప్పటి నుంచి మహారాజు కూడా కాడపై తొక్కలేంతవరకు ఆ కొండారెడ్డి రంగారెడ్డి అంటారు కదా ఆయన వచ్చి ఏదైనా పనులు చేసుకోపోతాడు ఆ, మన ఆదాల ప్రభారెడ్డి గారు వచ్చి ఇంతవరకు వచ్చింది లేదు కాకపోతే పేరు అయింది వచ్చి చేసేది వేరే వాళ్ళు తర్వాత మన పనులు మాత్రం మా సేదరెడ్డి చేపించారు అది
ఆ. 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 ఉమ్. ఆ. ఉమ్. పేరండి ఉమ్. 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 చేయించున్నారు ఓకే మీ మద్దతు సీతారెడ్డి గారికి ఉంటుంది
నా మద్దతు సేదరెడ్డి గారికి ఆ, నా నడక కూడా సేదరన్నతోనే ఆయనతోనే నడుస్తాను నా ప్రాణం వరకు ఆయనతోనే ఉంటాను.
ఉమ్. ఆయనతో నడుస్తారు ఆయనతో నడుస్తారు ఓకే. ఉమ్. ఓకే.
అది
నమస్తే నా మీ పేరు జితేంద్ర గారు మరి ఇక్కడ మాద్రాసు గూడూరు గ్రామంలో అభివృద్ధి పనులు ఎలాగ ఉన్నాయన్న
నా పేరు జితేంద్ర అన్న ఉమ్. మహారాజ్ గూడెం ఇది నెల్లూరు రూరల్కి సంబంధించింది అన్న ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ, రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడ ఉండి అన్ని పనులు చేయించారు కానీ ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోయిన తర్వాత అభివృద్ధి పనులు అనేది పూర్తిగా ఆగిపోయాయి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి గారు చేసిన పనులు ఇంకా ఎ- ఎవరు చేయలే
ఆ, రోడ్లకు సంబంధించి ఉం. ఉం. చెప్పు. అవును ఆ. ఆ. ఉమ్. ఉమ్. సీతారెడ్డి గారు ఇక్కడ ఏమేమి పనులు చేస్తారు అభివృద్ధి పనులు ఆ.
ఇక్కడ రోడ్లు వేయించారు ఆ చెరువుకు సంబంధించి గుంటలు లోడిచ్చి రోడ్లన్నీ మట్టి మట్టి పనులన్నీ చేయించారు అలాగే స- డ్రైనేజ్ పనులు చేయించారు ఉమ్.
ఆ. ఆహా, ఆ, డ్రైనేజ్ లేదు ఉమ్.
ఎవరికి ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా వస్తుంటారు శ్రీధర్ రెడ్డి గారు ఆ, అందరిని పలకరిస్తాడు అందరితో క-
ఆ, బాగా ఆప్యాయత కలిగిస్తారా ఏదైనా మీరు సమస్యలు చెప్తే దాని మీద స్పందిస్తారా?
శ్రీధర్ రెడ్డి అన్నతో కలవకపోయినా పర్లేదన్న ఫోన్ చేస్తే తీసుకుంటాడు.
ఆ, అంతే.
ఆ, ఫోన్ చేసి చెప్తే శ్రీ ఆ రెస్పాండ్ అవుతాడు.
ఆ, ఆ, రెస్పాండ్ అవుతారు
శ్రీధర్ రెడ్డి అని రాకపోయినా కూడా వాళ్ళ తమ్ముడిని పంపిస్తాడు గిరి- గిరిరెడ్డి అన్న రోడ్ల మీద తిరుగుతా ఉంటాడు చేస్తా ఉంటాడు
గిరిధర్ రెడ్డి గారిని. సమస్య ఏందనేది దాని గురించి వాళ్ళు అప్డేట్ చేస్తారు, పరిష్కారం చేస్తారు.
ఆ ఏ సమస్య ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్తే మటు ఖచ్చితంగా చేస్తారు ఉమ్, దాంట్లో ఎట్లాంటి ఇబ్బంది అయితే లేదు ఉమ్, రూరల్ నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి బ్రదర్స్ ఇద్దరు నెక్స్ట్ టైం కూడా వాళ్ళే గెలవాలని ఆశిస్తున్నాం వాళ్ళకే అందరూ పని చేస్తున్నాం కానీ చూద్దాం ఎట్లా ఉంటుందో మరి
ఆ, చేస్తారు ఉమ్. ఇబ్బంది అయితే లేదు ఉమ్. ఉమ్. ఆశిస్తున్నారు ఉమ్. ఉమ్. ఓకేనా ఇప్పుడు రేపు ఎలక్షన్లో రాబోయే ఎలక్షన్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా పోటీగా వేస్తున్నారు వైసీపీ తరఫున.
ఉమ్.
మరి శ్రీధర్ రెడ్డి గారు కూడా పోటీ టీడీపీ తరఫున వేస్తున్నారు. మీ మద్దతు ఎవరికి ఉంటుంది?
మేమైతే నూటికి నూరు శాతం శ్రీధర్ రెడ్డి బ్రదర్స్.
శ్రీధర్ రెడ్డి బ్రదర్స్.
kotamreddy brothers అంతే.
Reddy brothers. ఓకే. ఉమ్.
వాళ్ళు
పనులు చేసి మంచి పనులు చేస్తున్నారు అంటే వాళ్ళు గెలిస్తే ఇంకా
మంచి పనులు అనేది కాదు కానీ అన్న వాళ్ళు ఏదున్నా వస్తారు ముందుకి సమస్య అని పోతే ప్రజల్లోకి వస్తారు.
ఆ, వస్తారు ప్రజల్లోకి వచ్చి వచ్చి కం- కనిపిస్తారు.
అంటే ఇప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కలవాలంటే మనం కొంచెం టైం పడుతుంది కానీ శ్రీధర్ రెడ్డి గారిని కలవాలంటే టైం పట్టదు నేరుగా ఆఫీస్కి వెళ్ళొచ్చు ఫ్రీగా కలవచ్చు శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నా ఇప్పుడు ఎమ్మెల్యే పదవి లేకపోయినా ఎప్పుడైనా సమస్య అంటే మటుకు కలుస్తారు సమస్యని పరిష్కరిస్తారు.
ఆ, టైం పడుతుంది. టైం పడుతుంది ఉమ్. ఆ, లేకపోయినా వచ్చేలా కలుస్తారు. ఓకే మీ మద్దతు రేపు ఎలక్షన్లో శ్రీరెడ్డి గారు నూటికి నూరు రూపాయలు ఓకే అన్న ఆ,
మేమైతే శ్రీధర్ రెడ్డి గారికే మద్దతు ఇస్తామన్న నూటికి నూరు శాతం. మా చుట్టుపక్కల వాళ్ళకి కూడా మేము శ్రీధర్ రెడ్డి గారికే ఓటేయమని చెప్తాం.
ఆ.
శ్రీధర్ రెడ్డి గారిని రూరల్ నియోజకవర్గంలో గెలిపించాలని గట్టిగా కృషి చేయాలని కోరుకుంటున్నాం శ్రీధర్ రెడ్డి అన్న గెలవాలని కోరుకుంటున్నాం.
ఉమ్. ఓకే.